అందరికీ హాయ్ అండి. నేను పెడన జాతీయ శ్రేణి శాఖ గ్రంథాలయం ద్వితీయ శ్రేణి గ్రంథాలయానికి అయితే ఈరోజు వచ్చానండి. ఈ గ్రంథాలయం చాలా ఫేమస్ అండి. మన పెడనలోనే దాదాపుగా ఇరవై ఐదు వాల్యూ ఇరవై ఐదు వేల వాల్యూమ్స్ కలిగిన బుక్స్ కెపాసిటీ కలిగిన గ్రంథాలయం. అయితే రేపటి నుంచి అండి నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇక్కడ వారోత్సవాలు జరపబడుతున్నాయి. పెడన లైబ్రేరియన్ గారి పేరండి కాళేశ గారండి. ఈ యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల గురించి మనకి వివరంగా వివరిస్తారు, మనం తెలుసుకుందామండి.
నా పేరు షేక్ కాళేశ, పెడన శాఖ గ్రంథాలయంలో పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర గ్రంథాలయ శాఖ వారు యాభై ఎనిమిది యాభై ఎనిమిది గ్రంథాలయ వారోత్సవాలు జరు జరుపుకుంటున్నాము. పెడన శాఖ గ్రంథాలయం నందు వివిధ పోటీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఏంటిది ఇది జరుగుతుంది. స్కూల్ పిల్లలందరూ ప్రతి ఒక్కరు ఒక్కో ప్రోగ్రాంకి అటెండ్ అయ్యి విజయవంతం చేయవలసి కోరుతున్నాను. పద్నాలుగు నుండి నవంబర్ పద్నాలుగు నుండి ఇరవై వరకు జాతీయ గ్రంథాల వారోత్సవాలు జరుగుతున్నవి. కావున పిల్లలందరూ వచ్చి మొదటి రోజు చిత్రలేఖని, రెండో రోజు జనరల్ నాలెడ్జ్ క్విజ్లు, మూడో రోజు వ్యాసరచన పోటీలు, నాలుగో రోజు క్విజ్ కాంపిటీషన్ జరుగుతున్నది. తప్పనిసరిగా పిల్లలందరూ ఇచ్చేసి లైబ్రరీ జయప్రదం గ్రంథాలయ వారోత్సవాలు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. మరొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే గ్రంథాలయంలో కంప్యూటర్స్, టీవీ, పిల్లల పర్పస్ పిల్లల పర్పస్
ఆ కంప్యూటర్స్ చూపిస్తారండి
పిల్లల పర్పస్ ఈ కంప్యూటర్స్ ఉపయోగించే పర్పస్ పెట్టినాము. తప్పనిసరిగా వచ్చి అందరూ ఈ కంప్యూటర్స్ ఉపయోగించుకోవాల్సిందిగా
కోరుచున్నారు. అంటే ఇవి అంతా ఎడ్యుకేషన్ పర్పస్కి ఈ కంప్యూటర్స్ అనేది యూజ్ చేసుకోవాలి. ఇవి కొత్తగా అయితే పెట్టారండి వైఫై సౌకర్యంతో.
ఎడ్యుకేషన్ పర్పస్ వైఫై సౌకర్యంతో ఈ కంప్యూటర్స్ పెట్టాము. విద్యార్థులందరూ వచ్చి ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. మరలా పిల్లల పర ఉపయోగార్థం టీవీ కూడా పెట్టడం జరిగినది. ఈ విద్యార్థుల కోసం, పిల్లల కోసం టీవీ కూడా పెట్టడం జరిగింది. ఈ టీవీలో పిల్లలకి కావాల్సినవి రైమ్స్, సబ్జెక్ట్ సంబంధించిన ఏమన్నా కార్టూన్స్ పిక్చర్లు చూడడానికి ప్రతి ఆదివారం చదువుకుంటూ మాకిష్టం, చదవటం మాకిష్టం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పిల్లలందరూ తప్పనిసరిగా వచ్చి లైబ్రరీని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మీ లైబ్రరీ మాస్టర్ గారు షేక్ కాళేశ.